రూపాయల వాటా మన బీసీలది, 17 రూపాయల వాటా మన ఎస్సీలది, 10 రూపాయల వాటా మన ఎస్టీలది. 100కి 90 పైసలు మనకు వచ్చేది ఉంటే మన సొమ్ము వాళ్ళు తినుకుంటా మనకేమో ముచ్చట్లు చెప్తా ఉన్నారు.
ఇది డైరెక్ట్ కేబుల్ కదా, ఇది వైఫై కాబట్టి కొంచెం డిలే ఉన్నట్లు.
నేనట నువ్వు గెలిచినవుగా మల్లన్న, నువ్వు ఈ ముల్కలపల్లెల గురించి మాట్లాడకు, ఈ సూదరాల గురించి మాట్లాడకు, నీకు కావాలంటే మంత్రి పదవి ఇస్తామని చెప్తా ఉన్నారు.
క్లోజ్ చేసి మళ్ళీ
నీకు మంత్రి పదవి కావన్నా, ఈ ముల్కలపల్లిలో ఉన్న ఆడబిడ్డల భవిష్యత్తు కావన్నా అంటే నాకు మంత్రి పదవి వద్దయా, నాకు నా వాళ్ళ కాళ్ళ దగ్గరికే పోతా, వాళ్ళ కడుపు నిండా మంచి పని చేసే ప్రయత్నం చేస్తా అని చెప్పిన.
దీన్నా?
అందుకోసమే ఇక్కడికి రావడం జరిగింది తల్లులారా.
అప్పుడే పెట్టినా అంటే ఆటోమేటిక్ వస్తుందా అంటే
ఇవాళ
ఏది?
అది
మీ అందరికీ తెలుసు, తీన్మార్ మల్లన్న అసెంబ్లీలో
ఏది? స్క్రీన్ అదా?
ఆటోమేటిక్ వస్తుంది మరి రాలేదా?
మండల్లో మాట్లాడుతున్న సందర్భంలో ఒక్క మంత్రి ముఖంలో రక్తం సుక్కున్నదా మీరు ఒక్కసారి అర్థం చేసుకోరి.
వస్తుంది అన్నాడు వాడు, నాకు చెప్పినాడు వాడు.
మొన్న 11,000 కోట్ల రూపాయలు మీ సూదరాలకు ఇస్తున్నామని పక్కకు పెట్టి అందుకని 9,000 కోట్ల రూపాయలు ఎక్కపోయి తిన్నాడు రేవంత్ రెడ్డి.
ఇట్లా లైవ్ పెట్టడానికి సపరేట్ ఒక ల్యాప్టాప్ ఉండాలి. ఇదేమో చేసుకోవడానికి ఉంటుంది.
ఎవన్ సొమ్మని తిన్నావని నేను అడిగినా,
చాలా
కొంచెం
ఉన్నావుగా
ఎవన్ సొమ్మని తిన్నావు? నా ఆడబిడ్డలకు దక్కాల్సిన ఈ 2-2 వేల రూపాయలు ఇస్తాను, ఆ పైసలు ఎటు పోయినాయని అడిగినా.
పెట్టుకొని వస్తుంది. వీడియో జాబ్ వస్తుందంటే ఏంటో వేరే మాట్లాడుతూ కూర్చోవాలి.
మా నిరుద్యోగులకు 2,000 రూపాయలు ఇస్తాను, అదెటు పోయినదని అడిగినా. మా పింఛన్ ఎటు పోయిందని అడిగినా. ఇగో ఇవి అడగొద్దట. ఓట్లప్పుడేమో అవి చెప్పి అడిగితే మీ ఓట్లు, మరి వాళ్ళకి ఇస్తానది ఇయ్యాలి కదా అని అడిగితే నువ్వు ఇది అడగొద్దు మల్లన్నా, నువ్వు అడుగుతున్నావు కాబట్టి నిన్ను పార్టీలకే
కాలికా కాలికా
రాక నవ్వచ్చు.
సస్పెండ్ చేస్తా అని చెప్పిండు. తీన్మార్ మల్లన్న నీ పార్టీని భయపెట్టోడు కాదు, నీకు భయపెట్టోడు కాదు.
అదే పని ఇక అంతే అంతే ఇక
గతంలోనే కేసీఆర్ తోని 10 సంవత్సరాలు ఒక్కన్నై కొట్లాడినా ఆ రోజే చెప్పిన కేసీఆర్ కు నిన్ను గద్దె దించుతా అని చెప్పినా దించిన. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారికి ఆలేరు నియోజకవర్గం నుంచి చెప్తా ఉన్నా, నీ కాంగ్రెస్ పార్టీని ఈ తెలంగాణ గడ్డ మీద నామ రూపాలు లేకుండా చేయకపోతే నా పేరు తీన్మార్ మల్లన్న కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైతే నా ఆడబిడ్డల్ని నా జాతులను అవమానం చేసినావో, ఎప్పుడైతే నా ప్రజలను నువ్వు ఆందోళనకు గురయ్యేటువంటి విధంగా ప్రవర్తిస్తా ఉన్నావో ఖచ్చితంగా ఆ పని చేసి తీర్థమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ ఆలేరు నియోజకవర్గం చూడాలి. ఈ ఆలేరుకు ఎక్కడెక్కడోళ్ళు ఎమ్మెల్యేలు అయ్యరు, ఏదేదో అయ్యరు. గతంలో చూసినాం, మన మోత్కుపల్లి నర్సన్ ఉన్నప్పుడు నిత్యం ప్రజల్లో ఉండే మనిషి, అంతో ఇంతో ప్రజల్లో నిలబడే మనిషి, మంచో చెడో మనందరి కోసం పనిచేసిన బిడ్డ. అటువంటి బిడ్డను కూడా ఈ రేవంత్ రెడ్డి అవమానం చేయడం జరిగింది. ఈ అవమానాలన్నిటినీ ఎదుర్కొని ఈ ఆలేరుకు మంచి రోజులు తీసుకురావాలి. ఈ ఆలేరు నియోజకవర్గాన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ 1 నియోజకవర్గంగా తయారు చేయాలనేటువంటి సంకల్పంతో ఇలా
చేస్తారు కావాలంటే
లైవ్ వస్తుంది.
ఆలేరు నియోజకవర్గంలో మన మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ జెండాను ఇక్కడ ముల్కలపల్లి మల్లికార్జున స్వామి ఆశీస్సులతోటి మీ అందరి ప్రేమ అభిమానాల మధ్య ఇవాళ మన జెండా ఎగిరేసుకోవడం జరిగింది.
ఇప్పుడు షెడ్యూల్ టైంలో ఇంకొకటి పెట్టవచ్చా? పెట్టవచ్చు.
ఆ జెండా మీద ఏం గుర్తుంది తల్లి? జెండా మీద వరి కంకులు ఉన్నాయి, జెండా మీద పిడికిలు ఉంది, జెండా మీద కార్మికుల శ్రమ ఉంది. ఇదంతా మనమే కార్మికులు కర్షకులం అందరం కలిసి చేసుకుంటున్నటువంటి పండుగ. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా బీసీలు, అసలు బీసీలు అంటే బిగ్ క్లాసు.
ఇది పెడితే మొత్తం రికార్డింగ్ అవుతుంది. మనం మాట్లాడదా దాన్ని మైక్ బంద్ చేసి కెమెరా.
ఈ బిగ్ క్లాస్ లోకి బీసీలలోకి ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు మనం అందరం కలిస్తేనే బిగ్ క్లాసు. అందుకోసమే సోదరులారా, ఈ తెలంగాణ రాష్ట్రంలో 100కి 90 మంది మనం ఉంటే పిడికేడు మంది లేనటువంటి రెడ్లు ఆ గద్దెల మీద కూర్చొని మనకు బిచ్చం వేసినట్టు వేసుకుంటా ఉంటే ఏం అన్యాయం ఇది? ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బెంగళూరు కాడ కుక్కలకు, రోడ్ల మీద తిరిగే కుక్కలకు వారానికి 2 రోజుల బిర్యానీ పెట్టాలని చూస్తా ఉంటే ఈ సర్కారు హాస్టల్లో పండి చదువుతున్నటువంటి మన పోరగాళ్లకు 10 రూపాయలతో 2 పూటల బువ్వెట్ల తింటారు. నేను అడుగుతా ఉన్నా, ఈ ప్రభుత్వం మన వర్గాల పట్ల చిత్తశుద్ధితో ఉందా? ఇలా దవాఖాన్లు ఆగమైపోయినాయి, చదువు కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది, నీళ్లు కొనుక్కునే కాడికి వచ్చింది, మిమ్మల్ని అడుక్కునే కాడికి వచ్చింది. ఇక మీకు మాకు సోపతొద్దు, మీకు మాకు సోపతొద్దు, మీ ఓట్లు మాకొద్దు, మీ పిడికే ఓట్లే కదా, మీ ఓట్లే వద్దు. ఇక మా సూదరుల ఓట్లు, మా ఎస్సీల ఓట్లు, మా ఎస్టీల ఓట్లు, మా మైనార్టీల ఓట్లు సరిపోతాయి నాయనా. నేను చెప్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు, నీ రెడ్ల ఓట్లు నాకు వద్దని చెప్తా ఉన్నా, నీకు దమ్ముంటే నా బీసీల ఓట్లు వద్దని చెప్పమని నేను ఇప్పుడు చెప్తా ఉన్నా. నీకు దమ్ముంటే చెప్పా మాట. ఎందుకు మా వర్గాలకు ఇవ్వాల్సిన బడ్జెట్ ఇవ్వకపోతే ఏమాయరా మాకు రావాల్సిన పైసలు ఎటుపోయినారా అని అడిగితే, నేను అడిగితేనేమో తీన్మార్ వాళ్ళని అడుగుతా ఉండంటారు. మరి అడగాల్సిన ఎమ్మెల్యేలు ఎక్కడ పోయారు? ఇక్కడ గెలిచిన వాళ్ళు, ఇక్కడ ఈ వర్గాల నుంచి గెలిచిన వాళ్ళు ఏమైపోయారని నేను అడుగుతా ఉన్నా. ఇంకెన్ని రోజులు వాళ్ళ దగ్గర బానిసలు లెక్క పడి ఉంటారని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏమో రెడ్డి వాళ్ళది, కారు గుర్తేమో వెలుమోళ్ళది, బీజేపీ ఏమో బాబు వాళ్ళది. ఇక మన సోదరులకు, మన బీసీలకు మన ఆత్మగౌరవ జెండానేగో ఈ జెండా, ఇదే మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ జెండా. దీనికి మొన్ననే ఎన్నికల సంఘం కత్తెర గుర్తిచ్చింది మనకు. కాంగ్రెస్ వాళ్ళకి చేయి గుర్తిచ్చినట్టే మనకు కత్తెర గుర్తిచ్చింది. మన పిల్లల భవిష్యత్తును ఎవడెవడు కట్ చేసిండో వాని తోకలు కట్ చేసే కత్తెర గుర్తే మనకిచ్చిర్రు. ఇలా మా బడ్జెట్ కట్ చేసిన కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో కట్ చేస్తానికే కత్తెర గుర్తు తెచ్చినాం. అవినీతి పరుల తోకలు కట్ చేస్తానికే కత్తెర గుర్తు తీసుకొచ్చినాం. ఇవాళ కత్తెర అంటే మనందరికి తెలుసు. మన మంగళన్న చేతులు ఉండేది కత్తెరనే, మన గొల్ల కుర్మాల చేతుల ఉన్ని కట్ చేసేది కత్తెరనే. ఇవాళ తల్లి గర్భవతి తల్లి డెలివరీ అయిన తర్వాత బిడ్డ బొడ్డు తాడు కట్ చేసేది కూడా కత్తెరనే వచ్చింది. అలా ఆ కత్తెరనే తీసుకొచ్చినాం తల్లి. ఈ కత్తెర మనందరినీ నిలబెట్టేటువంటి కత్తెర, మన బతుకులు మార్చేటువంటి కత్తెరను తీసుకొని ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మన దగ్గరకు వచ్చిందన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఇలా ఎక్కడ చూసినా, ఏ ఊర్లో చూసినా ఒకటే మాట, అరే మనం సూదరులమంతా ఒకటైనాం రా, ఈ రెడ్డోళ్ళు ఈ దొరల సోపతి మనకు వద్దురా అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. ఇవాళ మనకు సేవ చేస్తే కేసీఆర్ ఆస్తులు పెరిగినాయి, రేవంత్ రెడ్డి ఆస్తులు పెరిగినాయి. ఈ రకంగా ఉంది. మీకు కథ చెప్తా తల్లి, ఈ కథ బాగా అర్థం చేసుకోరు మీరు. మొన్న ఒకసారి ఏమైంది, ఒక కోడి పిల్ల, కోడిపెట్ట ఉంటుందిగా కోడిపెట్ట, ఆ కోడిపెట్ట 20 గుడ్లు పెట్టింది. 20 గుడ్లు పెడితే ఓ రెడ్డి ఆయన పెంచుకుండు ఆ కోడి పిల్లని. పెంచుకొని ఆ కోడి పెట్టను ఏం చెప్పిండంటే పొదిగేసిండు. పొదిగేస్తే 20 పిల్లలు అయినాయి. 20 పిల్లలు అయితే ఆ రెడ్డి ఏం చేసిండంటే ఆ కోడి పిల్లల్ని తల్లిని తీసుకుపోయి గచ్చులో పెట్టిండు. గచ్చులు వేసి నూకలు పోసి నీళ్లు పోసిండు. నీళ్లు పోయంగానే కోడి పిల్లలు ఏమనుకుంటున్నాయంటే, అరే ఎంత మంచి ఆయన రా ఈ రెడ్డి అయినా, నూకలు పోసే నీళ్లు పోసే ఎంత మంచి రెడ్డి అయినా అని అనుకుంటాయి. అప్పుడు 2 రోజుల తర్వాత తల్లి కోడి ఏం చేస్తుందంటే మెల్లగా గచ్చులకెళ్ళి బయటికి దుంకుతా ఉంటే పిల్లలు అంటాయి, ఎందుకు పోతున్నావే పిచ్చి తల్లి, మంచిగా రెడ్డి గారు నూకలు చల్లే నీళ్లు పోసే గట్టెందుకు పోతున్నావే, ఈడికే రా అని చెప్పి తల్లికి చెప్తుంటాయి పిల్లలు. అంటే తల్లి ఏం చెప్తుంది పిల్లలకు, ఇప్పుడు పోస్తాడు తర్వాత కోస్తాడే, వానితో పరిశానే, వాడే మోసగాడే అని చెప్పి చెప్తుంది. అవో గా రకంగా ఉంటుంది తల్లి. ఆ తర్వాత ఏం చేస్తుంది, తల్లి కోడి పిల్లల్ని తీసుకొని గల్మకాడికి వస్తుంది. గల్మకాడికి వచ్చి గల్మ మీద దుంకుతా ఉంటది, మళ్ళీ వెనుకకు వస్తుంది. పిల్లలకు నేర్పిస్తుంటది ఇట్లా ఎక్కాలని. గల్మకాడ దుంకి మెల్లగా ఆకిట్లకు తీసుకుపోతుంది పిల్లల్ని. తీసుకపోగానే ఓ కుక్కురికి వస్తుంది. కుక్కురికి రాగానే ఈ తల్లి కోడి కుక్కని దంతది పొడుస్తుంది. పొడుచుకుంటా పోగానే కుక్క వారిపోతుంది. అప్పుడు అది పోయిన తర్వాత జరసేపటికి పిల్లూరికి వస్తుంది. పిల్లూరికి రాగానే తల్లి కోడి కొక్కో కొక్కో అనగానే పిల్లలన్నీ రెక్కల కిందికి వస్తాయి. గంత పెద్దోనేమో ఎలగొట్టిన చిన్నోనికేమో భయపడుతున్నావు ఏందవ్వా అని చెప్పి పిల్లలు తల్లిని అడుగుతాయి. అంటే వాడు వట్టిగానే బెదిరిస్తే పోతాడే, వీడు ఆయనతో మిమ్మల్ని ఎత్తుకొని పోయే రకం వీడు, ఇంత జాగ్రత్త అని చెప్పింది. అగో లోపల మల్లారెడ్డి ఎట్లునో లోపల ఉన్న రెడ్డి ఎట్లునో ఇవి అట్లనేనే అని చెప్పింది. ఇక ఆయనతో తర్వాత కొన్ని రోజులకి ఏం చేసింది, ఈ పిల్లల్ని తీసుకొని పెంటకాడికి పోయింది తల్లి. పెంటకాడికి పోయి పెంటంతా దవ్వుతా ఉంది. ఏరు ఆ పురుగులు గిరుగులు వెళ్తే పిల్లల ముంగటేస్తే తింటా ఉన్నాయి పిల్లలు. ఆ తర్వాత మళ్ళా 2 రోజులకు మళ్ళా పెంటకాడి తీసుకుపోయింది. కానీ తల్లి తోగుతలేదు, ఇక తోగుతలేదు, మీరే తవ్వుకోవాలని చెప్తా ఉంది.
అప్పుడు పిల్లలు ఏమంటే, నువ్వు ఎంత బస్సు దాని ఉన్నావమ్మా, మారిపోయినావు మొత్తం, లోపల రెడ్డి గారేమో మనకు నూకలు పోసిండు, నీళ్లు పెట్టిండు, మంచిగా నీడ పట్టుకుంటే ఆడ బుక్కెటోళ్ళని బయటికి తీసుకొచ్చి మమ్మల్ని దోవుకోమని చెప్తున్నామా అని తల్లిని తిడితే ఈ పిల్లలు తిడతా ఉంటే అప్పుడు తల్లి చెప్తుంది, మీకు తెలియదు బిడ్డ అని చెప్తుంది. తర్వాత 56 రోజులకు తల్లి కోడి పిల్లల్ని ఎడవాపుతుంది. మీ అందరికి ఎరికేగా, దగ్గర రాని అది పొడుస్తా ఉంటది, ఎడవాపుతా ఉంటది. అప్పుడు ఎడవాపుతుంటే అందులో 10 పిల్లలు ఏమనుకుంటాయి అంటే, ఒక 10 పిల్లలు చీసీసి అవ్వ మారిపోయిందిరా మొత్తం, మనల్ని దగ్గరికే రానిస్తలేదు, మల్లారెడ్డి మంచోడ్రా, ఆడికే పోదాం పా అని చెప్పి ఆ గచ్చలకు పోతుంది. ఆ గచ్చలకు పోగానే మళ్ళా ఆ రెడ్డి గారు నూకలు చల్లుతాడు. ఇట్లా నూకలు చల్లంగానే ఆయనతో ఆ కోళ్ళు బుక్కు కూడా చూసినావా ఎంత మంచోడు రెడ్డి, మనం రాగానే నూకలు చల్లిండు అంటాడు. ఇక రాత్రి ఆ రెడ్డి గారి ఇంట్లో దావత్ ఉంటది. ఆ రెడ్డి గారి ఇంట్లో దావత్ ఉంటే రేవంత్ రెడ్డి, జానారెడ్డి వీళ్ళందరూ కలిసి దావత్ పోతారు. పోయేసరికి 10 పిల్లల్ని కోసేస్తారు, కోసి తినబెడతారు. అర్థమైందా? ఈడ తల్లి ఏం చెప్తా ఉంది, తల్లి కోడి బిడ్డ మనం ఎట్లా బతకాలి మన కాళ్ళ మీద అని చెప్పి తల్లి పిల్లలకు నేర్పిస్తా ఉంది. ఇలా మన జెండా కూడా మనం ఎట్లా బతకాలి మన కాళ్ళ మీద నేర్పించడం కోసమే మన ఊరికి వచ్చిందన్న విషయాన్ని తెలియజేసుకుంటూ, ఈ కత్తెర గుర్తు తల్లి మనది, మీ అందరికి ఎరికే నిన్న మన కత్తెర గుర్తు, అగో ఆ గుర్తే మన కత్తెర గుర్తు, మన సూదరుల గుర్తు, మన లంబాడీల గుర్తు, మన ఎస్సీల గుర్తు, మన అందరి గుర్తు కూడా కత్తెర గుర్తు అని తెలియజేసుకుంటూ, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఇక మరి కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించినటువంటి సోదరులు ముల్కలపల్లి ఆత్మీయ మిత్రులందరికీ, అలాగే ఇందులో పాల్గొన్న ప్రతి నాయకునికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఆరంభం మాత్రమే. మొత్తం ఆలేరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామాన్ని ఖచ్చితంగా ఇది బీసీలమయం చేయబోతా ఉన్న మా ఎస్సీ ఎస్టీ సోదరుల మైనార్టీలను కలుపుకొని ఈ ఖచ్చితంగా ఇక్కడ తెలంగాణ రాజ్యాధికార పార్టీ జెండా ఎగరేసేటువంటి రోజులు అతి త్వరలోనే ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.